congress party ఆవిర్భావ దినం 22/11/1969 ఉదయం 10 గంటలకి న్యూఢిల్లీలో ఈ congress party ఆవిర్భవించింది. ఆనాటి గ్రహస్థితి మనం పరిశీలించినట్టయితే congress party యొక్క జన్మ నక్షత్రం భరణి నక్షత్రం మొదటి పాదం. ఈ భరణి నక్షత్రం మేషరాశిలోకి వస్తుంది. అట్లాగే జన్మలగ్నం ధనుర్లగ్నం. ధనుర్లగ్నము మేషరాశిలో ఈ congress party ఆవిర్భవించింది. ఆనాటి గ్రహస్థితి చూసినట్టయితే ద్వితీయ మకరంలో కుజుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, తృతీయంలో రాహువు, పంచమంలో చంద్రుడు శని, భాగ్యస్థానంలో కేతువు, అట్లాగే లాభస్థానంలో గురువు శుక్రుడు ఉన్నారు, వ్యయస్థానంలో రవి బుధులు. ఇది congress party యొక్క గ్రహస్థితి. ఇంకా నవాంశ చక్రం చూసుకున్నట్టయితే కన్యాలగ్నమై లగ్నంలో ఉచ్చస్థితిలో ఉన్న బుధుడు, అట్లాగే ద్వితీయంలో గురువు, గురువుకి వర్గోత్తమం చెందింది, తృతీయంలో కేతువు, అష్టమ స్థానంలో శుక్రుడు, భాగ్యంలో రాహు ఉచ్చస్థితిలో ఉన్నాడు, దశమంలో కుజుడు, లాభంలో శనేశ్వరుడు, వ్యయంలో చంద్రుడు రవి. ఇది congress party యొక్క మొత్తం రాశి చక్రము, అంశచక్రము. ప్రస్తుతం ఈ congress పార్టీకి 10/5/2010 నుండి 10/5/2028 దాకా 18 సంవత్సరాల రాహు మహత్వం జరుగుతోంది. మళ్ళీ చెప్తాను, ఈ congress పార్టీకి 10/5/2010 నుండి 10/5/2028 దాకా 18 సంవత్సరాల రాహు మహర్దశ జరుగుతోంది. రాహు లగ్నం నుంచి తృతీయ స్థానంలో ఉన్నాడు. ఈ తృతీయ స్థానంలో రాహు ఉండటం ఒకటి, రాహుకేతువులు ఛాయాగ్రహాలు కాబట్టి వాళ్ళు ఎవరింట్లో ఉన్నారు, ఏ గ్రహంతో కలిసి ఉన్నారు, ఏ నక్షత్రం మీద ఉన్నారు, ఎవరి ద్వారా చూడబడుతున్నారు, వాళ్ళ ఫలితాలే రాహుకేతువులు ఇస్తారు. రాహు తృతీయమైన కుంభరాశిలో ఉండటం, ఆ కుంభరాశికి అధిపతిన శని పంచమంలో నీచ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఈ రాహు మహర్దశలో కొన్ని రోజులు ప్లస్, కొన్ని రోజులు మైనస్ జరిగింది ఈ పార్టీకి. ప్రస్తుతం ఈ పార్టీకి 29/11/2021 నుండి 29/11/2024 దాకా రాహు మహర్దశలో శుక్రుడి అంతర్దశ జరుగుతోంది. ధనుర్లగ్నానికి శుక్రుడు షష్ఠ లాభాధిపతిగా అతి పాపి. ఆ శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, మూల త్రికోణంలో ఉన్నాడు, తులలోపల దేవగురువైన లగ్నాధిపతి అయిన గురువుతో కలిసి ఉన్నాడు. కానీ ద్వితీయ తృతీయాధిపతిన శని ఈ యొక్క గురు శనులు వీక్షించటం, అట్లాగే అష్టమాధిపతి అయిన చంద్రుడు కూడా ఈ శుక్రుణ్ణి గురువుని వీక్షించడం వలన ఈ యొక్క శుక్రుడి యొక్క అంతర్దశ కొంతవరకు ప్రతికూల ఫలితాలే ఇస్తుంది.
కాకపోతే గోచారం లోపల లాభస్థానంలో శనేశ్వరుడు ఉండటం, అట్లాగే రేపు 2024 మే 2వ తారీఖు నుండి దేవగురువైన బృహస్పతి మేషరాశి వదిలి వృషభ రాశిలోకి వస్తాడు కాబట్టి కొంతవరకు గురుబలం వస్తుంది. కాబట్టి ఈ 2024 మే 13 దాకా జరిగే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కానీ ఈ అసెంబ్లీ ఎలక్షన్లో కానీ చూసుకున్నట్టయితే congress party కొంతవరకు 2019లో కంపేర్ చేస్తే ఈ 2024లో జరిగే పార్లమెంట్ ఎలక్షన్ లోపల దాదాపుగా 155 సీట్లు దాకా రావటానికి అవకాశాలు చాలా ఉన్నాయి. లాస్ట్ టైం కేవలం 45 వచ్చాయి, ఈసారి 150 స్థానాల దాకా రావటానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఈ తెలంగాణలో చూసుకున్నట్టయితే తెలంగాణలో దాదాపుగా 8 నుంచి 9 సీట్ల దాకా ఈ congress పార్టీకి వస్తుంది. రేవంత్ రెడ్డి గారి జన్మ సమయం తెలీదు, కానీ ఆయన ఆయన డేట్ ఆఫ్ బర్త్ 8 నవంబర్ 1969. ఆయన జన్మ నక్షత్రం చిత్తా నక్షత్రం, రాశి తులారాశి. ప్రస్తుతం తులారాశికి గోచారం చూసుకున్నట్టయితే మొన్న కుజగ్రహం నిన్న 23వ తారీఖు నుంచి 6వ ఇంటికి వెళ్ళాడు. ఇది ఒక 45 రోజుల పాటు కుజుడు ఉంటాడు కాబట్టి జూన్ దాకా కుజుడు బాగానే ఉన్నాడు. అట్లాగే గోచారంలో రాహు కూడా బాగున్నాడు. కానీ గోచారంలో శని పంచమ స్థానంలో మంచి ఫలితాలు ఇవ్వడు. అట్లాగే రేపు 2024 మే 2వ తారీఖు దాకానే మన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి గురుబలం ఉంటుంది. ఈ 2024 మే 3వ తారీఖు నాడు గురువు మేషరాశి వదిలి ఆయన వృషభ రాశిలోకి వెళ్ళిపోతాడు. రేవంత్ రెడ్డి గారిది తులారాశి కాబట్టి గురువు అష్టమ స్థానంలోకి వెళ్తాడు. గోచారంలో గురువు 2, 5, 7, 9, 11 ఈ రాశిలోనే గురువు మంచి ఫలితాలు ఇస్తాడు. ముఖ్యంగా 6, 8, 12 స్థానాల్లో విపరీతమైనటువంటి పాప ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఒక అనుభవమైన జ్యోతిష్ శాస్త్రవేత్తగా నేను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఆయన ఈ 2024 మే 3వ తారీఖు నుంచి మళ్ళీ 2025 మే 6వ తారీఖు దాకా అష్టమ స్థానంలో ఆయనకు గురుగ్రహం ఉంటాడు కాబట్టి అష్టమంలో గురువు విపరీతమైన చెడు ఫలితాలు ఇస్తాడు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఆయన చేతిలో అధికారం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, ఎవరి మాట వినకుండా ఆయన తన సొంత నిర్ణయాలు తీసుకొని, ముఖ్యంగా గురుబలం లేదు కాబట్టి ఆయన ఇమీడియట్లీ ఆయన 2024 మే 3వ తారీఖు తర్వాత గురుగ్రహానికి జపము, అట్లాగే ఆయనకి వీలుంటే రుద్ర హోమం కానీ రుద్రయాగం కానీ చేస్తే మన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి అన్ని విధాలుగా బాగుంటుంది. ముఖ్యంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి భగవంతుడు పరిపూర్ణమైన ఆయుష్ ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా రాష్ట్రంలో ఆయనకి మంచి పేరు తేవాలని కోరుతూ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మనసా వాచా కర్మని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.